Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండే కరివేపాకుతోటి కారపొడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మామూలుగా మనం కరివేపాకుని తాలింపులో వేసి తినేటప్పుడు పక్కన తీసి పారేస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల మనకి ఈ కరివేపాకులో ఉండే పోషకాలన్నింటినీ మిస్ అవుతూ ఉంటాము. ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నింటినీ పొందాలంటే ఈ కరివేపాకుతోటి కారపొడిని ఈ విధంగా తయారు చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా ఈ సూపర్ హెల్దీ కారపొడి తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ముందుగా కరివేపాకును తీసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ మొత్తం పూర్తిగా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోండి. వాటర్ అస్సలు ఉండకూడదండి, ఇలా పూర్తిగా ఆరిపోవాలి. ఈ కరివేపాకు వచ్చేసి కప్పు కొలతల్లో అయితే 3 కప్పుల వరకు ఉందండి. అదే గ్రామ్స్లో తీసుకున్నట్లయితే 50 గ్రాముల వరకు మనకి కరివేపాకు ఉంటుంది. మీకు ఎండబెట్టుకోవడానికి వీలుగా ఉన్నట్లయితే ఈ కరివేపాకుని పూర్తిగా ఎండబెట్టుకొని తీసుకోండి. లేకుంటే ఇలా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కరివేపాకు మొత్తాన్ని ఈ ఆయిల్లో నీట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకోకుండా డ్రైగా అయినా ఈ కరివేపాకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఈ కరివేపాకు మొత్తం కరకరలాడేంత వరకు నీట్గా మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ కారపొడిని తయారు చేసుకున్నట్లయితే కరివేపాకు మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకుండా 2 సార్లుగా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఇలా కరివేపాకు అనేది చేతిలో పట్టుకుంటే ఇలా క్రిస్పీగా ఉండాలి. మనకి ఇలా రెడీ అయితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోండి. టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. 10 వరకు మెంతులు కూడా యాడ్ చేసుకోండి. మెంతులు మరీ ఎక్కువగా యాడ్ చేసుకున్నారంటే కరివేపాకు కారపొడి అనేది చేదనిపిస్తుంది. ఇలా వీటన్నింటినీ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోండి. ఇలా ఈ చింతపండుని విడివిడిగా చేసుకొని వీటన్నింటిలోకి యాడ్ చేసుకున్న తర్వాత 15 నుండి 20 వరకు ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని యాడ్ చేసుకోండి. మీరు తినే స్పైసీ లెవెల్ని బట్టి 2 మిరపకాయలు ఎక్కువ కానీ తక్కువ కానీ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ ఎండుమిరపకాయలు వెయిట్లో వచ్చి 15 గ్రాముల వరకు ఉన్నాయండి. ఇలా ఈ ఎండుమిరపకాయలను కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నింటినీ పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా నీట్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్న కరివేపాకును మొత్తాన్ని యాడ్ చేసుకోండి. అలానే మీకు రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి నీట్గా గ్రైండ్ చేసుకోండి. మీకు కావాలంటే ఇందులోకి ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేయలేదు, ఇలానే గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కారపొడిని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే ఒక గాజు డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ వరకు ఈ కారపొడి ఫ్రెష్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ కారపొడిని వేసుకొని కొంచెం నెయ్యిని కూడా వేసుకొని తిన్నామంటే ఈ కారపొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కాదండి, ఈ కారపొడిని మనం ఇడ్లీల్లోకి, దోశల్లోకి కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ కారపొడిని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.